ములుగు జిల్లాలో జరిగింది ముమ్మాటికి ప్రభుత్వ హత్యేనని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి Kunamneni Sambasiva Rao ఆరోపించారు. 2026 వరకు మావోయిస్టులను లేకుండా చేస్తామని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్నారని, 2020 నుంచి ఇప్పటి వరకు కేంద్రం 10,000 మంది మావోయిస్టులను హత్య చేయించిందని ఆరోపించారు. మావోయిస్టులతో పాటు మేధావులను ప్రశ్నించే వాళ్లను కేంద్రం ఇబ్బందులు పెడుతుందని అన్నారు. చంపే హక్కు కేంద్ర ప్రభుత్వానికి ఎవరిచ్చారని కూనంనేని ప్రశ్నించారు.
అమిత్ షా 2026 మార్చి 20 నాటికి నక్సల్స్ని తుడిచిపెట్టేస్తానని చెప్పి చెప్పడం జరిగింది. నాకు తెలిసి అంత ముందే మొత్తం తుడుద్దాం అనుకుంటున్నాడు. ఒక్కరోజే మొన్న 37 మందిని చంపారు, ఆ తర్వాత 6గురిని చంపారు, నిన్నగా మొన్న 7గురిని చంపడం జరిగింది. అంటే ఈ రెండోసారి పరిపాలనలోకి వచ్చినాక దాదాపు 500 మందిని చంపడం జరిగింది. ఇప్పటి వరకు 10,000 మంది చంపేశారు. మేధావులను కూడా చంపేస్తున్నారు. మేధావులను చంపటము, చంపించటము, ఇప్పుడు దబోల్కర్, కల్బుర్గి, గౌరీ లంకేశ్వర్ లాంటి వాళ్ళని చంపించడము, లేకపోతే జైల్లో పెట్టి చంపటము. స్టాన్ స్వామి జైల్లో పెట్టి సంఖ్యలతోనే చనిపోయాడు. అదేవిధంగా సాయిబాబా గారు, ఇప్పుడు వరవరరావు గారు. అసలు ఇది ఈ దేశాన్ని ఏం చేస్తామని అనుకుంటున్నారో నాకేం అర్థం కావట్లేదు. చాలా బాధగా ఉంది. ఇక వీళ్ళు బతకనీరా ఎవరిని ప్రశ్నించేవాడిని? సిద్ధాంతం వేరు కావచ్చు, వాళ్ళు ఏం పరాయి దేశస్తులా, వాళ్ళకేమి పౌరసత్వ హక్కులు లేవా? ఈ విధంగా ఇంత అన్యాయంగా చంపటం అంటే అసలు నీకు ఎవరిచ్చారు అధికారం? మీకు ఈ హక్కు?